వైభవ్ సూర్యవంశీ ఈ పద్నాలుగేళ్ల బీహార్ చిచ్చర పిడుగు గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్లో అనూహ్యంగా చోటు సంపాదించిన ఈ బీహార్ కుర్రాడు అత్యధికంగా అంటే ముప్పై ఐదు బంతుల్లో కేవలం సెంచరీ చేసి అందరి దృష్టిని ఆకట్టుకున్నాడు. అదేవిధంగా రెండు వేల ఐదు ఐ ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్లో అత్యంత ఎమర్జింగ్ స్ట్రైక్ రేట్ అంటే తను ఆడిన అన్ని మ్యాచ్ల్లో రెండు వందల ప్లస్ స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేసిన ఏకైక ప్లేయర్గా కొనసాగాడు. అదే ఆట తీరును కొనసాగిస్తూ ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్కి ముందు అండర్ నైన్టీన్ ప్రాక్టీస్ సెషన్లో భాగంగా ఎంసీఏలో నిర్వహించిన మ్యాచ్లో కేవలం తొంభై బంతుల్లో నూట తొంభై రన్స్ పరుగులు చేసి కేవలం పన్నెండు సిక్స్లతో సిక్సర్ల సునామీ వర్షం గుర్ కురిపించాడు. తన ఆటతీరుతో బీసీసీఐకి ఒక సంకేతాన్ని ఇస్తున్నాడు. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో తను రన్స్ చేయడానికి లేదా సత్తా చాటడానికి సిద్ధంగా ఉన్నానని సంకేతాన్ని ఇస్తున్నాడు. తను ఇలాగే కొనసాగినట్లయితే భారత టీ ట్వంటీ జట్టులో త్వరలోనే స్థానం సంపాదించి భారత విజయాల్లో కీలక పాత్ర పోషిస్తానని తన అద్భుతమైన ఆటతీరుతో పద్నాలుగేళ్ల వయసులోనే అందరి అభిమానాలను పొందుతున్నాడు. ఈ బీహార్ కుర్రాడు ఇలాగే కొనసాగి భారత విజయాల్లో కీలక పాత్ర పోషించాలని కోరుకుంటున్నాం.